టీచర్స్ అందరూ కూడా గమనించండి, మనకి ఫైల్ బై గూగుల్ అనే యాప్ ఒకటి ఉంది కదండి. ఈ ఫైల్ బై గూగుల్ యాప్ అనేది ఓపెన్ చేసుకున్నాక మనకి ఇలా ఓపెన్ అవుతుంది. అయితే ఇప్పుడు మనకి పోషన్ ట్రాక్ యాప్ కానీ బాల సంజీవిని యాప్లో కానీ క్లియర్ క్యాచ్ అనేది చేయాలి. ఈ క్లియర్ క్యాచ్ అనేది చేయాలి అంటే ఒకసారి ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఇక్కడ ఫస్ట్ ఫైల్ బై గూగుల్స్ అనేది ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి యాప్స్ అని ఉంది కదా, అక్కడ ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత మన మొబైల్లో ఉన్న యాప్స్ అన్నీ ఇక్కడ మీకు కనిపిస్తాయి. ఇక్కడ కనిపించిన యాప్ ఏదైతే ఉందో ఇప్పుడు మనం పోషన్ ట్రాక్ యాప్ దగ్గర ఇలా టచ్ చేసుకుంటాం. ఇలా టచ్ చేసుకున్న తర్వాత యాప్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇలా జరుపుకుంటే స్టోరేజ్ అని ఉంది కదండి, అక్కడ టచ్ చేసుకోవాలి. ఈ స్టోరేజ్ దగ్గర టచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి క్లియర్ డేటా అని ఉంది, నెక్స్ట్ క్లియర్ క్యాచ్ అని ఉంది కదా, ఇక్కడ ఫస్ట్ క్లియర్ క్యాచ్ చేయండి. తర్వాత ఇలా చేసిన తర్వాత ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఇక్కడ క్లియర్ క్యాచ్ అని ఉంటుంది కదా, అది కూడా చేసుకున్న తర్వాత డేటా అనేది మీకు క్లియర్ అవుతుంది. ఇలా క్లియర్ అయిపోయిన తర్వాత మీకు యాప్ అనేది చాలా నీట్గా ఓపెన్ అవుతుంది. అలాగే స్టోరేజ్ కెపాసిటీ ఇవన్నీ ఎన్ని ఉన్నాయో, అంటే ఇందులో స్టోరేజ్ ఎక్కువైపోయి యాప్ అనేది సరిగ్గా ఓపెన్ అవ్వట్లేదు, పని చేయట్లేదు అని చెప్పేసి అంటున్నారు కదా. స్పీడ్గా అవ్వాలంటే ఫైల్ బై గూగుల్స్ ఓపెన్ చేసుకొని ఆ యాప్ దగ్గర టచ్ చేసుకొని ఇక్కడ క్లియర్ డేటా ఉంది, క్లియర్ క్యాచ్ అని ఉంది కదా అని ఇలా టచ్ చేసుకుంటే అవుతుంది. ఓకేనండి, ఇప్పుడు నేను ఇంకొకటి చూస్తాను. ఇలా చేసిన తర్వాత ఇక్కడ చూడండి డేటా అనేది జీరో జీరో చూపిస్తుంది, జీరో ఓబీ జీరో ఎంబీ ఎలాగా చూపిస్తుంది. ఇలాగా డేటా అనేది క్లియర్ చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ బాల సంజీవిని యాప్, ఈ బాల సంజీవిని యాప్ కూడా ఇక్కడ టచ్ చేసుకున్న తర్వాత మనకి ఇలా ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత స్టోరేజ్ అని ఉంది కదండి, అక్కడ టచ్ చేసుకోండి. ఫస్ట్ క్లియర్ క్యాచ్ చేయండి. ఇలా చేసిన తర్వాత అలా అవుతుంది. అలా అయిన తర్వాత మళ్ళీ క్లియర్ డేటా అని ఉంది కదా, అది చేయండి. క్లియర్ డేటా టచ్ చేయగానే ఇలా వస్తుంది. అలా వచ్చిన తర్వాత డేటా అనేది క్లియర్ అవుతుంది. క్లియర్ అయిపోయిన తర్వాత మీరు యాప్ అనేది ఓపెన్ చేసుకుంటే అప్పుడు స్పీడ్గా పనిచేస్తుంది. ఓకేనండి, అందరూ కూడా ఫైల్ బై గూగుల్లో ఈ స్టెప్ చేసుకోండి, యాప్ అనేది స్పీడ్గా పనిచేస్తుంది.